హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళు అందరు కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటారా. చూస్తారు కదా, ఈ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది, ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక కూలర్లు, ఏసీలు, ఉడకపోత, బాగా గర్మి గర్మి ఉంటుంది కదా. ఇక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది ఎండాకాలం అయితే. మేమైతే కూలరు, ఏసీ అన్నీ కూడా రిపేర్ చేయించుకున్నాం. అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇక్కడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తానా. ఇవాళైతే మీకు తమ్నెల్ అయితే పెట్టినా కదా, అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటానా. అయితే నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది మంచిగా నాకైతే సపోర్ట్ చేసిర్రు. అంటే ఏ పని చేసినా కూడా మనకు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది కదా. ఏదైనా అది వంట పని చేసినా కానీ, పని చదువుకోవడమే చేసినా కానీ, ఏదన్నా ఏడివైనా ఏ పని చేసినా, ఏ జాబ్ చేసినా కూడా అందులో నెగిటివ్ చూస్తారు, పాజిటివ్ చూస్తారు. అట్లా నెగిటివ్ చేసే నెగిటివ్ చూసేటోళ్ళు ఉన్నారు నా వీడియోస్కు, పాజిటివ్గా తీసుకొని నాకు బ్లెస్సింగ్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు, నాకు మంచిగా సపోర్ట్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. నెగిటివ్గా నువ్వు ఎందుకు చేసినావు, మీ ఇంట్లో చదువు వచ్చినావు, నీకు అంత తెలివి లేదా, అంత చదువు చదివినావు అని అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా మన చేతుల్లో లేదు, ఏది ఎప్పుడు ఏది జరగాలనో అది అప్పుడే జరుగుతుంది అనేది నా ఉద్దేశం. చూస్తారు కదా, ఇక్కడైతే నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నా, వేసుకొని మంచిగా అయితే ఉప్పు కారం అన్నీ వేసుకొని బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తాను, సింపుల్గా వేస్తాను. అయితే మీరైతే చూసిర్రు కదా, పాన్ కార్డ్ అయితే వచ్చిందని చెప్పినా కదా, పాన్ కార్డ్ వచ్చింది సిస్టర్. మీరు అందరి బ్లెస్సింగ్స్ వల్ల నాకైతే నిన్న వచ్చింది. నిన్న సాయంత్రం తీసుకొని వచ్చిండు మా ఆయన, అంటే ఏడున్నరకు ఇట్లా ఎనిమిది గంటలకు అయితే వచ్చింది. మా ఆయన అయితే తీసుకొని వచ్చిండు. అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే పాన్ కార్డు, మనకు ఓటర్ ఐడి కార్డు, ఇవన్నీ కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే మానిటేషన్ అయిన తర్వాత వీటన్నిటిని మనం దగ్గర పెట్టుకోవాలి. కాకముందే దగ్గర పెట్టుకొని మనం జాగ్రత్త పడాలి. నేను పట్టించుకోలేదు కాబట్టి మస్తు లేట్ అయిపోయింది. చూస్తారు కదా, గిట్ల అవుతున్నది. నలభై రోజులే ఉంటుంది ఆ పాన్ కార్డ్ అయినా, ఓటర్ ఐడి కార్డ్ అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, మనకు ఏదైనా ఒక నలభై రోజులే ఉంటాయి. నలభై రోజులలో నాకు ముప్పై రోజులు అయిపోయింది. ముప్పై రోజుల తర్వాత నాకైతే పాన్ కార్డ్ వచ్చింది. గట్లయితున్నది. మీరైతే చేయకండి. చూస్తారు కదా, ఇట్లయితే ఉప్పు కారం వేసుకొని జీలకర్ర వేసుకొని అయితే మంచిగా కలుపుకుంటాను. అయితే నిన్న ఎనిమిది గంటలకైతే మా ఆయన తీసుకొని వచ్చిండు. అది కూడా కొంచెం ఏమంటారు ఒరిజినల్ తీసుకొని వచ్చిండు. అంతకుముందు ఒరిజినల్ కాదు, డూప్లికేట్. మన ఫోటో క్లియర్గా ఉండాలి, మన సిగ్నేచరు, మన గవర్నమెంట్ స్టాంపు అన్నీ కూడా క్లీన్గా ఉండాలి, క్లియర్గా కనబడాలి. అట్లా ఫోటో తీయాలి. మేమైతే యూట్యూబ్లో చూసుకుంటా అట్లయితే చేసిండు మా ఆయన. మా ఆయన ఫోన్తోని ఫోటో తీసి నాకు పంపిండు. నాకు పంపి మా నా ఫోన్లో చేస్తే అది యాక్సెప్ట్ చేయలేదు. బాగా స్ట్రిక్ట్గా ఉన్నది యూట్యూబ్ అంటేనే స్ట్రిక్ట్ అని నాకు అర్థమైంది. అంటే చెప్తారు మానిటేషన్ అయ్యే వరకు ఒక బాధ. ఎందుకంటే మనము అన్ని మిక్స్డ్ కంటెంట్ పెడతాము, పాటలు పెడతాము, కామెడీ క్లిప్స్ పెడతాము, వాళ్ళే తీసుకొచ్చి వీడియోస్ పెడతాము, గ్రీన్ స్క్రీన్ అని చెప్పి పెడతాము. మనది ఏది పెట్టినా కూడా అదైతే యాక్సెప్ట్ చెయ్యది. కాబట్టి మానిటేషన్ అవ్వడానికి మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంత కష్టపడి మానిటేషన్ టైంలో మానిటేషన్ కాకపోతే కాపీ రైట్ అని, క్లెయిమ్ అని, స్ట్రైక్ అని, గ్రీన్ స్క్రీన్ పెట్టినాయి అవని చెప్పి వచ్చింది అనుకోండి, ఇక మనం కష్టపడింది అంతా కూడా నీళ్ళ పాలైపోతుంది. కాబట్టి అర్థం చేసుకొని కొంచెం ఆలోచించుకొని మంచిగా వీడియోస్ అయితే పెట్టండి. ఏది పడితే అది పెట్టకండి. ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి, నేను నాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ అయితే నేను పాటలు గీట్లు వాడినా దానివల్ల నాకు మానిటేషను వాచ్ అవర్స్ కాలేదు, మానిటేషన్ కాకపోవడం కాదు, మా వాచ్ అవర్స్ కాలేదు కాబట్టి అది ఆగిపోయింది. ఇక మళ్ళీ ఒక ఛానల్ ఏదైతే పెట్టినా ఇదైతే కంటిన్యూ చేస్తాను. అయితే పాన్ కార్డ్ ఇక మా ఆయన ఫోటోతో, మా ఆయన ఫోన్తో ఫోటో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపితే అది యాక్సెప్ట్ చేయలేదు. మళ్ళీ నా ఫోన్తోనే ఫోటో తీసి పెడితే కానీ యాక్సెప్ట్ చేయలేదు. ఒక అట్లా స్ట్రిక్ట్గా ఉన్నది. కాబట్టి మీరు మంచిగా అన్ని సర్టిఫికెట్స్, అన్ని వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకోండి. చూస్తారు కదా, ఇక్కడ నెయ్యి అయితే మంచిగా వేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకుంటాను. నెయ్యితోనే వేసుకుంటాను, ఎందుకంటే మా ఆయన డైటింగ్లో ఉన్నాడు కాబట్టి, జిమ్ చేస్తాడు కాబట్టి నేనైతే గిట్లయితే చేస్తాను. అయితే నేను ఇంకొక చిన్న టాపిక్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఒక లైక్ మాత్రం ఇవ్వండి సిస్టర్. లైక్ నాకైతే లైక్స్ బాగా అత్తనే అత్తలేవు, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నట్టే కానీ నా నా వీడియోలు చూసేటోళ్ళు తక్కువ ఉన్నారు. ఎందుకంటే అంటే ఇప్పుడు నా నా క్యారెక్టర్ అంటే నా గుణానికి నా మనసుకు తగ్గట్టుగా ఉన్న వాళ్ళు మాత్రమే నన్ను ఇష్టపడతారు, అంతే కదా. ఇప్పుడు నా వీడియో చూడాలంటే వాళ్ళకు నా మనస్తత్వమే ఉండాలి, నా లెక్కనే ఆలోచించాలి, నా లెక్కనే ఉన్నోళ్ళు అయితేనే నా వీడియోని యాక్సెప్ట్ చేస్తారు, చూడాలనిపిస్తుంది, చూస్తారు. ఇక నా లెక్క కాకుండా కొంచెము వాళ్ళకి కష్టాలు లేవు, మంచిగా హ్యాపీగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, లవ్ మ్యారేజ్ చేసుకోలేదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఏ బాధలు తెలియదు, ఏ కష్టాలు తెలియదు, అలాంటి వాళ్ళు నా వీడియోలు చూడడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ కష్టాలన్న విషయమే తెలియదు కాబట్టి, వాళ్ళ జీవితంలో కష్టాలు చూసింది లేదు, కష్టాలు అనుభవించింది లేదు కాబట్టి ఇలాంటి కష్టాలు వినబుద్ధి కాదు వాళ్ళకు. జోకు కామెడీ అన్న అలాంటివి అయితే వినబుద్ధి అవుతుంది. కొంతమంది ఉంటారు, అయ్యో కష్టాలు పడ్డోళ్ళు చూద్దాము, మేము కూడా కష్టాలు పడ్డాము, మా లెక్క ఉన్నోళ్ళు కొంచెం సపోర్ట్ చేద్దాం అన్నట్టు కొంతమంది ఉంటారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కోట్లల్లో ఇన్ని ఇన్ని కోట్ల మనుషులల్లో వేరు వేరుగా ఉండడం అనేది అది ఓ పెద్ద విచిత్రమేం కాదు. ఇంట్లో ఉన్న ఐదు ఇంట్లో ఉన్న మన పిల్లలు మనమే మనది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు నా వీడియోను. అయితే ఇవాళ ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటా. ఏంటంటే మనము చాలామందికి ఆడపిల్ల అంటే మహాలక్ష్మి, ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి, ఆడపిల్ల అంటే మాకు మస్తు ఇష్టం, ఆడపిల్ల ఉంటేనే వాళ్ళకు కష్టం సుఖం తెలుస్తుంది, ఒక ఆడపిల్ల ఉండాలిరా ఇంటికి అని అందరూ అంటూనే ఉంటారు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఖచ్చితంగా అంటారు. ఆడపిల్లను బంగారం లెక్క చూసుకోవాలి, ఆడపిల్ల మనకు లక్ష్మీది లక్ష్మీదేవి లక్ష్మీదేవి దేవత లెక్క చూస్తారు కదా. ఇవన్నీ నిజమే. మరి మగపిల్లాడు మగపిల్లాడైతే ఏం చూడరు, కానీ జీవితాంతం తల్లిదండ్రులను కష్టమైన నష్టమైన కోడలు తిట్టినా కొడుకు చూసుకోకపోయినా పడుండేది మాత్రం అమ్మ నాన్నలు కొడుకు దగ్గరనే, బిడ్డ దగ్గర మాత్రం ఉండరు. బిడ్డ ఎక్కడి వరకు చూసుకుంటుంది? పెళ్ళి కానంత వరకే. ఎంత బంగారం చూసుకున్నా బిడ్డ పెళ్ళి కానంత వరకే చూసుకుంటుంది, అంతే కదా. ఆ తర్వాత కోడలే కూతురు అయిపోతుంది, కొడుకు కొడుకు లెక్క మంచిగా అమ్మను నాన్నను చూసుకున్నా చూసుకోకపోయినా తల్లి తల్లిదండ్రులు అంటేనే కొడుకు దగ్గర ఉండాల్సింది. అదొకటి ధైర్యం, ఒక ఆధారం అయితే కొడుకులు కానీ తల్లిదండ్రులకైతే ఉంటుంది. మరి ఆడపిల్లలు కానీ తల్లిదండ్రులకు అంత కష్టపడి పెళ్లి చేస్తారు, చదివిపిస్తారు, బిడ్డ అంటే మస్తు ఇష్టం అంటారు. కానీ పెళ్లి చేసుకొని పోయిన తర్వాత చూడ్డానికి వస్తుంది, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా వచ్చి ఒక రెండు మూడు రోజులు ఉంటుంది, కానీ జీవితాంతం అయితే కలిసి ఉండలేదు కదా. అట్లని చెప్పి నేను ఆడపిల్లలు కన్నవాళ్ళను నేనైతే అట్లా అంటలేను. కానీ నాకు ఇక్కడ ఒక డౌట్ ఏమొచ్చిందంటే, ఇవాళైతే మా బావకు అంటే రెండో బావకు అమ్మాయి పుట్టింది. నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే నాకు మగ ఇద్దరు మగపిల్లలే, నాకు ఆడపిల్లలంటే మస్తు ఇష్టం. కానీ ఎవరికి ఏమి ఇవ్వాలనేది దేవుడు అనేది ముందే రాసి పెడతాడు. మనము కావాలంటే వచ్చేది కాదు, వద్దంటే పోయేది కాదు. అది ఎవరికి ఎట్లా జరగాలో ఎట్లా రాసి రాసి పెడితే గట్లనే అవుతుంది. అయితే ఇక మా బావకైతే ఇద్దరు ఆడపిల్లలే. ఒక ఫస్ట్ అయితే ఒక అమ్మాయి, తర్వాత అబ్బాయి, ఇప్పుడు మళ్ళీ ఒక అమ్మాయి. ఆయనకైతే అమ్మాయి కావాలనే ఉండే, అబ్బాయి వద్దని ఉండే. ఎందుకు అని అంటే వాళ్ళ ఒక కొడుకున్నాడు కదా, ఒక త్రీ ఇయర్స్ ఉంటాడు. అమ్మాయి అయితే ఒక ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు పాప పుట్టింది మళ్ళీ. అమ్మాయి అయితే ఇంటి అంటే వాళ్ళ డాడీ అంటే మనం ఆడపిల్లలు చాలా మంచిగా ఉంటారు. ఎట్లా అంటే అమ్మ తర్వాత అమ్మ అంటే ఆడపిల్లే, ఇంటికి కూతురే అమ్మ అవుతుంది. ఎందుకంటే కష్టమైన సుఖమైన తల్లిదండ్రులను, నాన్నను, అన్నయ్యను, చెల్లెను అందరిని చూసుకునేది ఇంటికి ఇంట్లో ఉన్న ఆడపిల్లనే చూసుకుంటుంది. ఇక్కడ చూస్తారు కదా, పిల్లల కోసం అయితే ఫ్రైడ్ రైస్ చేస్తాను. ఇట్లా అవుతున్నది రెసిపీ అయితే చూడండి, అంత మంచిగానే ఉన్నది. మా బావయ్య మొన్న రెండు రోజుల ముందట ఫోన్ అయితే చేసిండు. మా ఆయనతో మాట్లాడేటప్పుడు నేనే తిన్నా. ఏమని చెప్పిండంటే డెలివరీ టైం ఎప్పుడు అది ఏదైతే మాట్లాడుకున్నారు. నాకు అమ్మాయే కావాలి, ఈసారి కూడా అమ్మాయి అయితే మంచిగా, ఎందుకంటే ఎందుకు భయ్యా అని మా ఆయన అడుగుతూనే, లేదురా నా కొడుకు మూడు సంవత్సరాలు ఓడే కానీ మస్తు సతాయిస్తాండ్రా, ఆడుకుంటాండ్రా, నన్ను చెప్పి తింటలేడు, అక్కని కొడతాండు, మమ్మల్ని కొడతాడు, అమ్మమ్మని కొడతాడు, నానమ్మని కొడతాడు, వాడు చెప్పినట్టు వింటలేడు, వస్తువులను పలగొడతాడు, ఇరగొడతాడు, ఏమైనా తీసుకురాకపోతే కొడతాడు, ఫోన్ ఎత్తేస్తాడు, టీవీ రిమోట్ ఎత్తేస్తాడు, వారి ఇష్టం అన్నట్టు చేస్తాండ్రా, ఒక్క కొడుకే గిట్ల చేస్తాడు, నీకు ఇద్దరు కొడుకులు ఇంకెట్లా సతాయించాలరా అని చెప్పి మా ఆయనైతే అన్నాడు. అవును భయ్యా గట్లనే ఉంటారు, అన్నల కొడుకులు అంటే గట్లనే ఉంటారు, చెప్పిన మాట వినరు అని చెప్పి వాళ్ళిద్దరైతే మాట్లాడుకున్నారు. ఇక వాళ్ళ అమ్మాయి ఉంది కదా, పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయి అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చుడుతోనే డాడీ ఏం తీసుకుంటారు పప్ప, వాటర్ తీసుకురా నా పప్ప, ఇవాళ పని ఎక్కువైందా పప్ప, చెమటలు అయితే దూడుస్తుందంట, మంచిగా దగ్గర తీసుకుంటుందట. ఒకరోజు తండ్రితో మాట్లాడకపోతే ఫోన్ చేసి మరి డాడీ ఎక్కడున్నావు ఇవాళ బాగా గుర్తొస్తానో తొందరరా అని చెప్పి పిలుస్తుందట. గట్ల కూతుళ్ళు ఉన్నోళ్ళు గట్ల ఉంటుంది ప్రేమ. తల్లిదండ్రుల తల్లి మీద కన్నా ఎక్కువ పిల్ల ఆడపిల్లలకు తండ్రి మీదనే ఉంటుంది. నాకు కూడా గట్లనే ఉండే మా నాన్నకు, మా నాన్న మీద మస్తు ప్రేమ ఉండే. ఇంటికి నేను చిన్నదాన్ని కదా, నాకు చిన్నదాన్ని కాబట్టి మా నాన్న మస్తు ప్రేమ చూసుకునేటోడు. గట్లా హగ్ చేసుకుండు, పప్పిచ్చుడు, ముద్దిచ్చుడు, అంత అంత ప్రేమ అయితే ఉండకపోయేది. ఎందుకంటే ఆ జమాన్లో తల్లిదండ్రులు ఎంత మంచిగా చూసుకున్నా పిల్లలైతే పట్టుకుండు, ముట్టుకుండు, దగ్గర తీసుకుండు. గవైతే తల్లిదండ్రులు చేసేటోళ్ళు కాదు, పిల్లలు కూడా చేసేటోళ్ళు కాదు. ఇప్పుడైతే ఫ్యాషన్ అయిపోయింది కదా, పిల్లలను దగ్గర తీసుకోవడం, ముద్దులాడడం అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే ప్రేమ అనేది కొంచెం డెవలప్ అయింది. అప్పుడు ప్రేమ అనేది మనసులో ఉండేది, బయటికి చెప్పేటోళ్ళు కాదు, తల్లిదండ్రులైనా పిల్లలైనా చెప్పేటోళ్ళు కాదు. ఇక పెళ్లి చేసుకొని వెళ్ళేటప్పుడు గప్పుడే హగ్ చేసుకునేటోళ్ళు తల్లిదండ్రులను, తండ్రిని అయితే ముఖ్యంగా హగ్ చేసుకునేటోళ్ళు ఆడపిల్లలు. నేనైతే ఇంతవరకు మా నాన్న హగ్ చేసుకోలేదు, అదొక్కటి మిస్ అయినా బాధపడతాం. ఎందుకంటే మనము డీ It's smart జోడీలో వాళ్ళ డాడీని హగ్ చేసుకోలేదని చెప్పి ఆదిరెడ్డి వాళ్ళ ఆదిరెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ ఏడుస్తుంది. ఎందుకంటే వాళ్ళ డాడీకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక్కసారి కూడా మా నాన్న హగ్ చేసుకోలేదు అని చెప్పి బాగా ఏడుస్తుంది కదా. నేనైతే ఇంతవరకు మా నాన్నని హగ్ చేసుకోలేదు, మా అమ్మనైతే హగ్ చేసుకున్నా కానీ మా నాన్న మా నాన్ననైతే హగ్ చేసుకోలేదు. నేను కూడా మస్తు బాధపడతాను. ఇక గట్లయితున్నది. చూస్తారు కదా, ఇక్కడ ఎగ్ అయితే మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లు అయితే తీసుకొని మనమైతే మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. అయితే మా బావ గట్ల అన్నాడు, ఆడపిల్లకు మగపిల్లోనికి గిట్ల డిఫరెంట్ ఉంటుందిరా, ఆడపిల్ల అయితే గట్ల చూస్తుంది, మగపిల్లాడైతే పైసలు సతాయించుడు అవి ఇవి ఉంటాయిరా, ఆడపిల్ల అయితే ఒక టైం వరకు మనతోని ఉంటుంది, ఉన్న రోజులు గొడవ పెట్టుకోదు, మంచిగా హ్యాపీగా ఆనందంగా మనల్ని ప్రేమగా చూసుకుంటుంది, ఇంటి పని వంట పని చేస్తుంది, తల్లిదండ్రుల మంచి చెడులు ఆలోచిస్తుంది, పెళ్లి చేసుడుతోనే మళ్ళీ వాళ్ళ అత్తగాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని ఆలోచిస్తుంది, ఇటు నుంచి తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తుంది, అమ్మాయి అంటే గట్లుంటుందిరా అని చెప్పి మా ఆయనకైతే చెప్పిండు. ఇక అబ్బాయి అయితే గిట్లుంటుంది అని చెప్పిండు. అయితే మళ్ళీ నాకు పాపే పుట్టాలిరా అని చెప్పి మా బావ అయితే చెప్పిండు. ఆయన అనుకున్నట్టుగానే పాపనే పుట్టింది, మస్తు ఆనందంగా అయితే ఉన్నాడు. అయితే నాకు ఇంకొక ఇక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే, ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి తీసేసుకున్నా. ఇక మంచిగా ఆయిల్ వేసుకొని మనమైతే వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, క్యారెట్ బీన్స్ అవన్నీ కూడా నేనైతే వేసుకుంటాను, ఉల్లిపాయలు. మీరైతే మీ రెసిపీ అయితే చూడండి. ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇంత మంచిగా ప్రేమిస్తారు కదా తల్లిదండ్రులు, ఎక్కువ తండ్రే ప్రేమిస్తాడు బిడ్డను, కూతురును తండ్రే ఎక్కువ ఇష్టపడతాడు, బంగారం ఎక్కువ చూసుకుంటాడు, అంత మంచిగానే ఉంటుంది. కానీ అమ్మాయి పెద్ద పెరిగిన తర్వాత ఇక్కడ చూస్తారు కదా, పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్ వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు. అయితే అమ్మాయి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత, అంటే పెళ్లి వయసుకి వచ్చే వరకు ఎవరినైనా ఇష్టపడ్డా, ఎవరినైనా లవ్ చేసినా అనే విషయం తెలిసినా, అదే తండ్రి అంత ప్రేమగా చూసుకునే తండ్రి ఒక్కసారిగా మారిపోతాడు. ఆ త బిడ్డను మంచిగా చూసుకోడు. పలానా బిడ్డ మీ అమ్మాయి వేరే అబ్బాయిని ఇష్టపడుతుంది అనే విషయం తెలియగానే ఆ తండ్రి అసలు ఆ ప్రేమ ఏడబోతుందో మరి ఏమవుతుందో ఏమో, ఆ తండ్రి అయితే ఆ బిడ్డను ఒక దుష్మన్లాగా, ఒక శత్రువులాగా చూసేసుకుంటాడు. అసలు నాకు పుట్టలేదు అనుకుంటాడు తల్లి, అంటే కూతుర్ని పుట్టలేదు అనుకుంటాడు. మా నాన్న అయితే అట్లనే అనుకున్నాడు, నన్ను అంతగా ఇష్టపడ్డాడు, నన్ను అంటే బాగా ఇష్టం, చిన్న ఇంటికి చిన్నది, నేనంటే లక్ష్మి అని చెప్పి మా నాన్న మస్తు అది చూసుకున్నాడు. ఒక్కసారిగా ఎవరైనా నేనని మా పిల్ల మా ఆడపిల్లలు కదా తల్లిదండ్రులు ఎవరైనా అంతే మంచిగా చూసుకుంటారు బిడ్డల్ని, అంత ప్రేమ చూసుకుంటారు. ఒక మనిషిని ఇష్టపడిండు లేకపోతే ఇష్టం ప్రేమిస్తానము లవ్ చేస్తాను అడుగుతూనే ఆ తల్లిదండ్రులే శత్రువులు అయిపోతారు. వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేయరు, వాళ్ళ బాధను అర్థం చేసుకోరు, వాళ్ళ మనసును అర్థం చేసుకోరు. మరి అదే తండ్రి ఎందుకు అట్లా మారిపోతాడు? అప్పుడు కూతురు మీద ప్రేమ ఉండదా? నాకు ఇది వచ్చిన డౌటే. మొన్న మా ఆయనతో ఇదే అన్న, మా నాన్న గిట్లెందుకు మారిపోయాడు, మరి మీ అమ్మ నాన్నలు నేను లవ్ చేసిన అన్న విషయం తెలిసిన తర్వాత కూడా మీ అమ్మ మంచిగా మీ నాన్న పరువు గిరువు ఏం చూడలేదు, చూడకుండా నా కొడుకు నా దగ్గర ఉంటే అయిపోతుంది.
చూస్తారు కదా, ఇక్కడైతే నేను మంచిగా రైస్ వేసుకుంటున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. మంచిగా రైస్ వేసుకొని మన సోయా సాసు, నిమ్మరసం, కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని మంచిగా అయితే కలుపుకుందాము. అయితే మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళకైతే నలుగురు కొడుకులు. ఎంతైనా ఆడపిల్లలను చూసుకున్నంతగా కొడుకులను అయితే చూసుకోరు. ప్రేమ ఉంటుంది, కొడుకుల మీద ప్రేమ ఉంటుంది. కానీ ఎంతైనా మగపిల్లలను అయితే అట్లా చూసుకోరు తల్లిదండ్రులు. ఎవరైనా తల్లి చూసుకుంటుంది కొడుకును, కానీ తండ్రి అయితే చూసుకోడు. కానీ తండ్రి ఏం చేస్తాడు, కూతురు మాత్రం మస్తు చూసుకుంటాడు. మరి ఆ కూ అలాంటి తండ్రి పెళ్ళి అంటే పెళ్ళి అనే విషయమే కానీ ఎవరినైనా ఇష్టపడిన విషయం తెలవగానే ఆ తండ్రికి ఆ కూతురు మీద ప్రేమ ఎడిగిపోతుంది. మరి మరి నా బిడ్డ ఇష్టపడ్డది కదా అని చెప్పి ఆలోచించరు. మరి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఆ అబ్బాయి ఎలాంటోడు ఆలోచించరు. మరి అర్థం చేసుకోరు, ప్రేమను అర్థం చేసుకోరు, మనసును అర్థం చేసుకోరు. ఏమి వివరాలు కనుక్కోకుండా బిడ్డనైతే దూరం చేసుకోవడానికి చూస్తారు తప్ప అయ్యో ఆలోచిద్దాం ఒక్కసారి అని అయితే ఆలోచన రానే రాదు. చూస్తారు కదా, ఇక్కడ సోయా సాస్ వేసుకున్నా. మా అత్తయ్య వాళ్ళైతే మా మామయ్య మా అత్తయ్య వేరే మతం అని తెలిసిన తర్వాత కూడా మమ్మల్ని నన్ను యాక్సెప్ట్ చేసిర్రు. వాళ్ళు వాళ్ళ కొడుకు దగ్గర ఉండాలనుకున్నారు. ఎందుకంటే జీవితాంతం కొడుకుతోనే, కొడుకు దగ్గరనే ఉండాలి, నా కొడుకు నా అచ్చే కోడలు నాతోనే ఉండాలి, నా కొడుకు నాకు దూరం కావద్దు అని ఒక ప్రేమ ఉన్నది వాళ్ళకు. మరి అట్లా తల్లిదండ్రులకు ఎందుకు లేదు, ఆడపిల్లల తల్లిదండ్రులకు? మా నాన్న అట్లా చేసిండు అంటలేను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చాలామంది నైంటీ పర్సెంట్ ఆడపిల్లగా నా తండ్రి ఇట్లనే ఆలోచిస్తాడు. పెళ్ళి అనే ముచ్చట రాగానే బిడ్డకు ఇష్టమైన వాళ్ళకు ఇచ్చి చేయడానికి మాత్రం ఖచ్చితంగా ఆలోచించ ఆలోచిస్తారు. మనమైతే చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్కరు అయితే తల్లిదండ్రులు అంటే తండ్రి బిడ్డ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు, బిడ్డను ఇష్టపడ్డ అబ్బాయిని చంపిన వాళ్ళు ఉన్నారు, విడదీసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నో ఉన్నాయి ఘోరాలు అయితే మనం వింటూనే ఉన్నాం ఈ ఇప్పుడున్న జనరేషన్లో. ఒక అట్లా ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు. మరి నాకు ఇట్లా ఇట్లా చూస్తే నాకు ఆడపిల్లల కన్నా తల్లిదండ్రుల కన్నా అంటే ఆడపిల్లల మీద ప్రేమ తల్లిదండ్రులకు అంత ఎక్కువ లేదనిపిస్తుంది నాకు. మగపిల్లల కన్నా తల్లిదండ్రులకే ఎక్కువ ప్రేమ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కొడుకులను దూరం చేసుకోరు కదా వాళ్ళు. ఎవరు ఎలాంటి పిల్లైనా పర్వాలేదు, ఎలాంటి అమ్మాయి అయినా పర్వాలేదు, నా కొడుకు నా కోడలు నా దగ్గర ఉంటే చాలు అన్నట్టుగా ఆలోచిస్తారు. నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కొడుకును కానీ తల్లిదండ్రులు మాత్రం కొడుకు దగ్గరే ఉండాలనుకుని ఆలోచించేటోళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు. ఒక టెన్ పర్సెంట్ నా కొడుకు వేరే అమ్మాయిని చేసుకున్నాడు, ఇష్టం లేని అమ్మాయిని చేసుకున్నాడు, కట్నం లేదు ఏం లేదు అని చెప్పి ఆలోచించే వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటారు. ఇక అట్లనే ఆడపిల్లల తల్లిదండ్రులు మాత్రం నైంటీ పర్సెంట్ నా పరువు తీసింది నా కూతురు, అంత ఇష్టపడ్డ కూతురు, అంత ఇష్ ప్రేమున్న కూతురు మీద పరువు తీసిందన్న కోపం పెట్టుకొని ఆ కూతురు దూరం చేసుకున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ అమ్మాయిని అర్థం చేసుకొని దగ్గర తీసుకునే తల్లిదండ్రులు టెన్ పర్సెంటే ఉన్నారు. ఇట్లయితే అపోజిట్గా అయితే ఉండేది నాకైతే అనిపిస్తుంది. మా నాన్నకి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అయితే నా పెళ్లి చేసుకొని ఇంతవరకు కూడా నన్ను దగ్గర తీసుకోలేదు. పరువు పరువు ప్రతిష్ట అని గివే మాట్లాడతాడు. పరువు ప్రతిష్ట అని చూస్తారు కానీ మరి నా బిడ్డ పెళ్లి చేసుకున్న అబ్బాయి మంచోడే, మంచిగా చూసుకుంటాడు, దానికి మనసు మంచిగా అర్థం చేసుకున్నాడు దొరికిండు, దాని దాని జీవితం మీద మంచిగా ఉందని మాత్రం ఆలోచన అత్తలేదు.
సో గిట్లా నైన్
ఇట్లున్నారు తల్లిదండ్రులు అయితే. నైంటీ పర్సెంట్ తల్లిదండ్రులు అయితే ఉండరని అనుకుంటా. నాకైతే అనిపిస్తుంది అట్లా. పాప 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 అంటారు. పాప పుట్టిన తర్వాత మంచిగా చూసుకుంటారు, అంత బాగానే ఉంటుంది. పాప అదే పాప పెద్ద పెరిగి వేరే ఇష్ ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మాత్రం అదే తల్లిదండ్రులకు కోపం అయితే వస్తుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్ చూపిస్తానా. ఇక నా ఒపీనియన్ చెప్పిన, ఇలా మీరు తప్పు అనుకుంటే తప్పే, ఒప్పు అనుకుంటే ఒప్పే. నా ఒపీనియన్ మాత్రమే చెప్పుకున్నా. చూస్తారు, ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి, మా తల్లి మా తండ్రి నుంచి నేను అనుభవించిన కాబట్టి నేను చెప్పుకుంటాను. ఇందులో ఎంతవరకు నిజం ఉన్నది, ఎంతవరకు అబద్ధం అనేది అది మీకు తెలియాలి. ఇక్కడ చూస్తారు కదా, ఫ్రిడ్జ్ అయితే కొంచెం రిపేర్ ప్రాబ్లం వచ్చింది. అంటే మీద ఐస్ అవుతుంది, కింద కూలింగ్ అయితే లేదని చెప్పి కంప్లైంట్ ఇస్తే తర్వాత రోజైతే రిపేర్ వాళ్ళు వచ్చేసి కంపెనీ తరపున రిపేర్ వాళ్ళు వచ్చేసి అయితే ఇక్కడ రిపేర్ అయితే చేస్తాండు. లోపల ఉన్న పార్ట్ తీసేసి కొత్త పార్ట్ వేసిండు. కింద ఉన్న కూడా తీసేసి కెపాసిటర్ ఏదో వేసిండు. బిల్ అయితే మంచిగా తీసుకున్నారు కంపెనీ తరపున అని చెప్పి మూడు వేల నాలుగు వేల వరకు తీసుకున్నాడు. ఫస్ట్ రోజు వచ్చి ఆరు వందలు తీసుకున్నారు, తర్వాత రోజు వచ్చి నాలుగు వేలు తీసుకున్నాడు. నాలుగు వేల ఐదు వందలు ఆరు వందల వరకు అయింది. గట్లయితే అయింది. ఇట్లా ఫ్రిడ్జ్ అయితే మంచిగానే అయింది. సమ్మర్ కదా, పాడైపోతే ఇక మళ్ళీ అట్లనే ఉంచితే ఎట్లా అని చెప్పి తొందరనే పిలిపించి చేయించుకున్నాం. ఇక సాయంత్రం అయితే అయింది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చిర్రు. కొంచెం బ్రెడ్ ఉండే, ఇక పి ఇక మా చిన్నోడైతే నెయ్యి వేసి ఇట్లా బ్రెడ్ అయితే కాల్చుకొని జామ్ వేసుకొని తింటాడట. నాకైతే అట్లా అనిపించింది. ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే ఇష్టం అంటారు. ఇప్పుడు మా బావనే ఉన్నాడు కదా, మా బావకి ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లలే కావాలన్నాడు కదా. మరి అదే ఆడపిల్ల పెద్దరిన తర్వాత ఇష్టం లేని వ్యక్తిని ఇష్టపడితే వాళ్ళ అమ్మ నాన్నలు చూసిన అబ్బాయి చేసుకోనని మొరకేస్తే మరి ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఒప్పుకొనే ఒప్పుకోడు. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఒప్పుకోడు. అప్పుడు అదే తండ్రి అదే బిడ్డ ఒక దుష్మన్లాగా కనబడుతుంది. అట్లా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా తండ్రి అట్లనే ఉన్నాడు కదా, చాలామంది తండ్రులు అట్లనే ఉన్నారు. ఇక గిట్లయితున్నది అలా వీడియో. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి, మర్చిపోతారు సిస్టర్. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.